హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఎంతో టేస్టీగా కరకరలాడుతూ సింపుల్గా చేసుకునే తెలంగాణ స్పెషల్ కట్టగారెలండి. ఈ కట్టగారెల కోసం ముందుగా ఒక మసాలాను చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 చెంచాల ధనియాలు, 1 చెంచా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 3 కప్పుల పొడి బియ్యం పిండిని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న బియ్యం పిండిలో ఇప్పుడు 2 చెంచాల కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలండి 1 కప్పు. ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకొని 1 చెంచా ఓమ కూడా వేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని మొత్తం కలిసేలాగా చేతితో కలుపుకోవాలండి. ఇలా చేతితో కలుపుకోవడం ద్వారా మనం వేసిన మసాలా, ఉప్పు, కారం, పల్లీలు అన్నీ పిండికి చక్కగా పడతాయండి. ఇలా మొత్తం కలుపుకున్నాక మధ్యలో కొద్ది కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ గారెల పిండిలా ముద్దలా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్గా మంచి టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా కలుపుకున్నట్టే సరిపోతుంది. ఇలా కలుపుకున్న గారెల పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండలా చుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలా చుట్టుకుంటే సరిపోతుందండి. ఇలా రెడీ అయిన ఉండలను ఒక్కొక్కటిగా తీసుకుంటూ పూరీ ప్రెషర్ మీద ఒక ఆయిల్ కవర్ వేసుకొని దానికి రెండు వైపులా కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దను పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి.
ఇలా ప్రెషర్లో ఒత్తుకోవడం ద్వారా మంచిగా క్రిస్పీగా పల్చగా వస్తాయండి. ఇలానే ఇంకోటి కూడా చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ గ్యారెల కోసం నూనెను వేడి చేసి పెట్టుకున్నానండి. ఇలా వేడి అయిన నూనెలో నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. ఒకవైపు వేగాక నిదానంగా మరోవైపు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. కట్టెగారెలు మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇలానే మరికొన్ని గారెలను కూడా వేసుకొని వేయించుకుందామండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం ద్వారా గారెలు మంచి క్రిస్పీగా వస్తాయండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కట్టగారెలు మీరు ట్రై చేయండి. ఒకవైపు వేగిపోయాయి కదండి, రెండు వైపులా నిదానంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఉండే కట్టగారెలు రెడీ అండి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.